ప్రతి గ్రామంలో అలాగే తండావాసుల కోసం తండాలలో ప్రత్యేక ప్రదర్శన ప్రదర్శిస్తూ వాయిలకుంట తండావాసుల కోసం ఈ ప్రత్యేక కార్యక్రమం ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారంటీల పట్ల ప్రజలందరికీ అవగాహన కలిగించాలని ప్రత్యేకంగా రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు, సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి మరియు సాంస్కృతిక సారథి కళా బృందం సంయుక్తంగా వాయిలకుంట తండావాసుల కోసం ప్రదర్శిస్తున్న ప్రదర్శనలో అపూర్వ గలం నుంచి ఇప్పుడు ఒక చక్కటి గీతాన్ని విందాం.
సంక్షేమం కోరరా తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చరా.
సయ్యంటూ సాగరా సంక్షేమం తెలంగాణ
సయ్యంటూ సాగరా సంక్షేమం కోరరా తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చరా.
సయ్యంటూ సాగరా సంక్షేమం కోరరా తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చరా.
ఆరు గ్యారంటీల అభయహస్తమొచ్చరా, అర్హులైన అందరికి అందించగ కదలరా.
అందించక కదలరా, అందించక కదలరా.
అరే సయ్యంటూ సాగరా సంక్షేమం కోరరా తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చరా.
సయ్యంటూ సాగరా సంక్షేమం కోరరా తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చరా.
రైతు భరోసాతోని రైతు రంది బాపెరా, ఏటా పదిహేను వేలు రైతులకందించరా.
రైతులకు అందించరా, రైతులకు అందించరా.
రెక్కాడితే డొక్కాడని కూలీ తల్లులకు,
రెక్కాడితే డొక్కాడని కూలీ తల్లులకు,
రెక్కాడితే డొక్కాడని కూలీ తల్లులకు
రెక్కాడితే డొక్కాడని కూలీ తల్లులకు
పన్నెండు వేలను అందించగ కదలరా.
సయ్యంటూ సాగరా సంక్షేమం కోరరా తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చరా. సయ్యంటూ సాగరా సంక్షేమం కోరరా తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చరా.
సొంత ఇల్లు లేక జనం చింతతోటి ఉంటెరా, ఇందిరమ్మ ఇళ్ళనిచ్చి తోడు నీడ నిలిచెరా.
తోడు నీడ నిలిచరా, తోడు నీడ నిలిచరా,
సొంత ఇల్లు లేక జనం చింతతోటి ఉంటెరా, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి తోడు నీడ నిలిచెరా.
తోడు నీడ నిలిచరా, తోడు నీడ నిలిచరా.
వరమోలే మహిళలకు మహాలక్ష్మి తెచ్చరా.
వరమోలే మహిళలకు మహాలక్ష్మి తెచ్చరా,
వరమోలే మహిళలకు మహాలక్ష్మి తెచ్చరా.
వరమోలే మహిళలకు మహాలక్ష్మి తెచ్చరా.
రెండు వేల ఐదు వందలు మహిళలకు అందించరా.
సయ్యంటూ సాగరా సంక్షేమం కోరరా తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చరా. సయ్యంటూ సాగరా సంక్షేమం కోరరా తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చరా. తెలంగాణ పల్లెలకు ప్రజాపాలనొచ్చరా.